State and central government support తోటి ఒక ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు వివిధ రకాల కోర్సులు అయితే మనకి ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి, ఫ్రీ అకామిడేషన్ ప్రొవైడ్ చేసి, జాబ్ ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేసే విధంగా ఒక ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు వచ్చేసి మనకి అడ్మిషన్స్ కోసం వచ్చేసి నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి ఆ యొక్క ట్రైనింగ్ సెంటర్ సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ వచ్చేసి వాళ్ళ మనకి ఈ యొక్క పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి శాఖ తెలంగాణ వారి సపోర్ట్ తోటి వచ్చేసి తెలంగాణలోని ఎవరైతే గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఫ్రీ హాస్టల్ ప్రొవైడ్ చేసి, ఫ్రీ అకామిడేషన్స్ ప్రొవైడ్ చేసి, ట్రైనింగ్ ఇచ్చి మీకు జాబ్ ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేసే విధంగా ఈ యొక్క స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చేసి వివిధ కోర్సులు అయితే ఉచిత శిక్షణ అయితే మనకి ట్రైనింగ్స్ అనేది కూడా ఇస్తున్నారనమాట. సో అఫీషియల్గా వచ్చిన నోటిఫికేషన్ అనమాట ఇది. స్వామి రామానంద తీర్థ ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ నుండి తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ తోటి అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి ట్రైనింగ్ ఇస్తున్నారు. With support of central government DDGKY support తోటి ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ కూడా మనకి రన్ అయితే అవుతుందన్నమాట. మినిమం 10వ తరగతి నుండి హయ్యర్ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క వివిధ రకాల కోర్సులు అయితే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. ఆ డీటెయిల్స్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. గైస్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో మీకు రెగ్యులర్గా రావడం అయితే జరుగుతుంది. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి మనకి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థులకు వచ్చేసి వివిధ రకాల స్టూడెంట్స్ కోసం మనకి ఇక్కడ 7 రకాల కోర్సులు అయితే కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ కోర్స్ వచ్చేసి మనకి basic computers data entry operator a basic computer course అయితే ఉంది. 3 నెలల పాటు ట్రైనింగ్ ఇస్తారు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సెకండ్ కోర్స్ వచ్చేసి అకౌంట్స్ అసిస్టెంట్ టాలీ కోర్స్ అనేది ఇస్తారనమాట. 3 నెలల పాటు కోర్సు ఉంటుంది. బీకామ్ కంప్యూటర్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ హార్డ్వేర్ అసిస్టెంట్ కోర్స్ అనమాట. 3 నెలల పాటు ఉంటుంది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫోర్త్ కోర్స్ వచ్చేసి మనకి automobile 2 wheeler servicing 3 months course ఉంటుంది. 10th pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్త్ కోర్స్ వచ్చేసి సెల్ ఫోన్ మరియు ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేరింగ్ కోర్స్ అనమాట. 4 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. మినిమం 10th pass అయితే సరిపోతుంది. సిక్స్త్ కోర్స్ వచ్చేసి మనకి ఎలక్ట్రీషియన్ డొమెస్టిక్ కోర్స్ అనమాట. 5 మంత్స్ అయితే కోర్స్ ఉంటుంది. 5 మంత్స్ పాటు మనకి ట్రైనింగ్ ఇస్తారనమాట. మినిమం 10th pass అయిన వాళ్ళు, ఐటీఐ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా వచ్చేసి సెవెంత్ కోర్స్ వచ్చేసి మనకి solar system installations and servicing అనమాట. చాలా వాల్యుబుల్ కోర్స్ అనమాట ఇది. సో 4 మంత్స్ అయితే ట్రైనింగ్ ఉంటుంది. మినిమం 10th ITI pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
సో ఇతర అర్హతల విషయానికి వస్తే వయస్సు వచ్చేసి మినిమం 18 ఇయర్స్ నుండి 35 ఇయర్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు. గ్రామీణ అభ్యర్థులు అయి ఉండాలి. దానితో పాటు చదువు మధ్యలో ఉన్నవారు అర్హులు కారనమాట. మీరు ప్రస్తుతం ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసి ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళకైతే ఛాన్స్ లేదనమాట. ఎయిదర్ మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మీరు దీనికి ట్రై చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే తర్వాత వాళ్ళు జాబ్స్ అనేది కూడా మనకి ఇస్తారు కాబట్టి జాబ్లో అయితే జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ విషయానికి వస్తే అర్హత, క్వాలిఫికేషన్, ఒరిజినల్ సర్టిఫికెట్స్ మరియు xerox sets, passport photos, Aadhaar card, ration card తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. దీనికి జస్ట్ అప్లికేషన్ ఫీ కింద 250 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. సో 250 రూపీస్ పే చేసేస్తే సరిపోతుంది. సో మనకి అడ్రస్ విషయానికి వస్తే స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ, జలాల్పూర్ గ్రామం, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా అనమాట. సో దిల్సుఖ్ నగర్ నుండి మనకి 524 నెంబర్ బస్ సౌకర్యం కలుగుతుంది డైరెక్ట్ ఇన్స్టిట్యూట్ సరికి. రైల్వే స్టేషన్లో వచ్చేసి మనకి బీబీ నగర్, భువనగిరి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క ఫైనల్గా ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్లో మనము అడ్మిషన్ పొందాలంటే కనుక 15వ తారీఖు 4వ నెల 2024. సో ఎవరైతే 15th April 2024 సోమవారం మండే నాడు ఉదయం 10 గంటలకు ఈ యొక్క డేట్కి ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని అక్కడికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మీ క్వాలిఫికేషన్కి మీరు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కోర్సులో అదే రోజు మనకి అడ్మిషన్ అనేది కూడా ఇస్తారనమాట. ఓన్లీ ఒక వే మాత్రమే ఉంది. 15th April నాడు డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి మనము అడ్మిషన్ అనేది కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. State and central government support తోటి ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు మనకి అడ్మిషన్స్ అనేది కూడా, అదేవిధంగా free training, job placements, accommodations కూడా ప్రొవైడ్ చేసే విధంగా ఈ యొక్క కోర్స్ అనేది కూడా ప్రోగ్రామ్ లాంచ్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన మరిన్ని వివరాలు కూడా మీరు ఒక పర్టికులర్ వెబ్సైట్లో అయితే చూడవచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆల్ డీటెయిల్స్ అనేది కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ యొక్క అడ్మిషన్స్కి అంటే ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి గైస్. Thanks for watching.